హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు వచ్చేసి మనం మామిడి తోటలో ఉన్నాము. సరే, కాపు మంచిగా నచ్చింది కానీ మొన్నటి వర్షాలకు బాగా రాలిపోయింది అని అంటుర్రు. కలిపోయే ఉంది. మంచిగా వచ్చిన కాపు అయినా రాలిపోయింది. పూత పూత కాడికి వెళ్ళి అక్కడక్కడ ఉన్నాయి ఇక రాళ్ళు. ఇక వర్షానికి తట్టుకొని నిలబడ్డ కాయలు మాత్రమే ఉన్నాయి. చూడండి, చాలా మటుకు చాలా చెట్లే రాలిపోయినాయి కదా పెద్దన.
రాళ్ళు పడ్డాయి, రాళ్ళు వాన మస్తు రాలిపోయింది.
ఆ రాళ్ళ వర్షానికి.
మస్తు అంటే మస్తు రాలింది.
ఈ- ఈసారి ఎలా ఉంది? ఏ నష్టమేనా ఈసారి?
నష్టమే, మొత్తం లాసు
ఉమ్,
నష్టం. అప్పుడు మధ్యలో గాలి దుమారం, గాలి దుమారం అంత రాలింది.
ఉమ్, అదే అదే.
వాన బగ్గరాలింది.
చ- ప- పిందె బాగా వచ్చింది అప్పుడు స్టార్టింగ్లో బాగా వచ్చింది కానీ వర్షానికి మొత్తం రాలిపోయింది అన్నట్టు.
అప్పుడు మస్తు మస్తు వచ్చింది. వర్షానికి మొత్తం రాలిపోయింది. గాలి ఇటు అటు ఇసిరి కొట్టింది.
ఉమ్.
అట్లా
చూసారా ఫ్రెండ్స్,
మొత్తం ఇదంతా దుద్దు.
అన్న మొత్తం ఇక నష్టాల్లో నష్టాల్లో ఉందంటుండు. కానీ ఏం చేద్దాం, ఆ వర్షానికి తట్టుకున్న కాయనే ఉన్నది. మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్
మొత్తం అన్నీ రాళ్ళు పడ్డాయి, రాళ్ళు కొట్టినాయి. ఇంకా కామారెడ్డి బికామారెడ్డి ఇది తక్కువ పడ్డాయి, అటు ఇంత ఇంత పడ్డాయి, ఇటేమో చిన్న పడ్డాయి.
ఉమ్, ఆ,
బాగా ఎండపోసినట్టు రాలినాయి.
ఉమ్.
ఏమున్నాయో గివి పలచగా ఉంది కాయ, మస్తు కాయ పోయింది.
ఇప్పుడు ఈ కాయన ఈ ఎండకు ఉంటుందా లేకుంటే పగిలి పలిగిపోతుంది అంటావా?
పలిగిపోతే మందు కొట్టిండ్రు మొన్న, పల్లి పోకుండా మందు కొట్టిండ్రు మొన్న.
పలిగిపోకుండా.
ఇంకా మళ్ళా వీడికి ఐదు మట్ల మందు కొట్టిండ్రు.
చూసారా ఫ్రెండ్స్,
వీడికి
ఐదు సార్లు.
ఐదు సార్లు కొట్టిండ్రు. పూత మందు, క్రాత మందు, పూత అవి కట్ట పెడుతున్నాయి, నిలబడ్డాయి.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ చెట్టుకు నీళ్ళు లేకపోతే కూడా కష్టమే.
ఇప్పుడు చెట్టు చెట్టు చెట్టుకు డ్రిప్ ద్వారానే వస్తున్నాయి నీళ్ళు.
డ్రిప్పులు డ్రిప్ అవేంటి మొత్తం డ్రిప్ పైప్
అది పైపు, ఈ పైపు ద్వారా ఇట్లా ఈ పైపు ద్వారానే చెట్టు కడ చెట్టు కడ పడ్డట్టు చేసిర్రు అన్నట్టు.
అది నీళ్ళు కొట్టుకుంది చెట్టు.
ఇట్లా
ఇట్లా ఈ చెట్టు తిరుగులు వస్తాయి అన్నట్టు.
చెట్టు తిరిగి వస్తుంది.
ఆహా.
అప్పుడు జర కాయ అనేది వంగుతుంది.
ఆ.
అట్లా
ఇప్పుడు ఇక పలగకుండానైతే మందు కొట్టిర్రు అన్నట్టు.
మందు కొట్టినది ఇట్లా అవుతుంది.
ఏ ఇప్పుడు ఏం నష్టం ఏం లేదు ఇక.
నష్టం ఏం లేదు కదా. ఇవి పోతాయి ఇంకా పది పదిహేను రోజులు అయితే పోతాయి ఇవి కూడా.
అంటే పండు మక్క మక్కి మక్క ఇస్తారా ఎట్లా?
పండుగ మా అటు పోతాయి మహారాష్ట్ర బిరాష్ట్ర తెంపుకోపోతారు పట్టుకున్న వాళ్ళు.
ఆ. ఆ, పట్టుకునేటోళ్ళు అలాగా.
అలాగన్నట్టు
ఆహా.
మనము ఇలా మన చెట్లు వార పెట్టాలి మనం ఎప్పటికైనా.
సో ఈసారి అయితే ఇక మ- ఇక లాసే అన్నట్టు.
ఈసారి లాసే. నీ నీకు ఏర్పడతలేదా కాయ?
అది చాలా తక్కువ ఉంది.
కాయ మస్తు పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్,
చెట్ల మీద చెట్ల మీద రాళ్ళు ఎందుకు ఎత్తుర్రు?
ఈసారి ఖాతా అన్నది సరిగా లేదు, ఉన్న కాడికి కొద్దిగా ఉన్నాయి. స్టార్టింగ్లో అయితే పూత ఖాతా మంచిగానే ఉందంట, ఈ వర్షానికి బాగా రాలిపోయినాయి అంటారు. కానీ చాలా తీవ్ర నష్టము తోట వాళ్ళకైతే. ఇక వర్షానికి తట్టుకొని ఉన్న కాయ మాత్రమే ఉన్నది ఫ్రెండ్స్. ఇది మామిడి తోట చాలా నష్టమే ఈసారి.
వచ్చి అన్నీ ఎండబోసినట్టు పోయినాయి. మస్తు పట్టింది పూత.
అట్లా రాలిపోయిన కాయ దేనికి పనిచేయదు కదా ఇక.
ఏం పని చేయదు. గింతున్నప్పుడు కొట్టింది, గింతున్నప్పుడు అది కంకర కూడా పని చేయదు.
ఇప్పుడు ఇలా మక్కి రాలిపోతు పడిపోతున్నాయి ఎందువల్ల?
ఇది అబ్బా అది అది రోగం, అట్లా రోగం. మందు కొట్టిర్రు,
ఈ రోగం వల్లే ఇట్లా అవుతున్నాయి అంటున్నావు. ఇట్లా ఇట్లా పడిపోంగా ఇప్పుడు ఉన్న కాయనే ఇక
మందు కొట్టేసింది. ఇప్పుడు ఇక ఇక ఉన్నదే గట్టిగా ఉంటుంది.
ఉన్న కాయనే గట్టిగా ఉంటుంది.
Hello
చూసారా ఫ్రెండ్స్,
hello hello.
ఈసారి మాత్రం నష్టాల్లో ఉందంటారు. వర్షాలు.